పేపర్ కనపడదు.
చేయత బాగా చేతులు దగ్గర పెట్టుకో.
కుర్చీలు లేకపోతే రెండు కుర్చీలు
కుర్చీలు ఏంటా?
దూరం పెట్టేస్తే ఎట్లా వస్తాయి?
ఆడ మధ్యలో పుస్తకం కనపడబోలే వెనక.
అరవబాకండి, మీరు ఎందుకు అరిచేదే?
నీ ఫోన్ వస్తుందా? ఇదే.
నేను డౌన్ పెట్టుకుంటానా?
చేయి దగ్గర పెట్టుకో, అటు పెట్టుకోండి.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఈ పత్రికా సమావేశం ఎందుకంటే, నిన్నటి రోజున నేను ఒక తప్పు చేశా. వీరి చలపతిరావు గారు అన్న, వీరి చలపతిరావు నా కొడక అంట, ఒక కొజ్జా నా కొడుకు నువ్వు. నువ్వు కానీ ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే నా మీద విమర్శలు పెట్టా కదా ఈరోజా, నువ్వు నిరూపించరా నువ్వు మొగోడు అయితేనా. ఎండిఓ ఆఫీసులో ఏదో వస్తువు ఎత్తుకుపోయి ఉన్నా కదా, నువ్వు నిక్కరమైన మొగ్గోడు అయితే కొజ్జావు కాదంటే నువ్వు నిరూపించరా. మా చిన్నాయన ఆస్తి గురించి మాట్లాడతాను నువ్వా? మా చిన్నాయకి నాకు ఆస్తి గొడవలు ఉన్నాయి, అవి కోర్టులో నడుస్తుంది. నీ పోయిన 4 సంవత్సరాలు, నీ 5 సంవత్సరాలు మీ ప్రభుత్వంలో మా చిన్నాయనది నాది కోర్టులో నడుస్తుంటే ఆ కాగితాలు మా చిన్నాయన లాయర్ని పట్టుకుని బయటికి తెచ్చి, ఒక ఆర్డర్ కాపీ తప్పుడు కాపీ బయటికి తెచ్చి నీ ప్రోద్బలంతో, మీ వైఎస్ఆర్సీపీ నాయకుల ప్రోద్బలంతో ఎంఆర్ఓ చెప్పించుకొని 1B అడంగులు ఎక్కించుకున్న ఎక్కించిన నా కొడుకురా నువ్వా? నువ్వు ఒక మొగోడిలాగా మాట్లాడుతున్నావా? నా గురించి అంటే నువ్వు మాట్లాడేదే? నువ్వు నీ రాజకీయ చరిత్ర అందరికీ తెలుసు, నువ్వు ఏ విధంగా బాగుపడిందో, నువ్వు ఏ విధంగా సంపాదించిందో. నువ్వేం పుట్టుకతో కోటీశ్వరుడు కాదు నువ్వు. ఈరోజు యాడి నుంచి వచ్చాయి నీ కోట్ల? ఎన్ని పేకాట ఆటలాడిస్తే నీకు వచ్చే ఇన్ని కోట్ల? ఎంతమంది అమ్మాయిల్ని పండబెట్టి బ్రోకర్ నా కొడుకురా నువ్వా? అంతమందిని పండబెడితే సంపాదించిన డబ్బులు రా నీకు ఆడి ఈరోజు ఉండేదా? నువ్వా నా గురించి మాట్లాడేదా? నేను ఉదయం లేచి నా భార్య బిడ్డలతో నా బిడ్డలను స్కూల్కి తీసుకోపోతా, ఇంట్లో ఏం కావాలో తెచ్చిస్తా, సాయంత్రం ఇంటికి వచ్చి పడుకుంటా నేను. అది నా బతుకు. నువ్వు చూస్తే నీ బతుకి నీ భార్యతో నీకు సంబంధం ఉండదు, నీ భార్య అంటో తెలీదు, నీ బిడ్డ అంటో తెలీదు. వాళ్ళు క్షోభకు గురైపోతున్నారు నీ భార్య బిడ్డలు నీ గురించి. నీదొక బతుగ్గా నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు సమాజంలో. నీ మీద ఎంత మందికి డబ్బులు ఎగ్గొట్టినావు నువ్వు? అంత మందికి డబ్బులు ఎగ్గొట్టుంటే ఫోర్త్ టౌన్లో ఎన్ని కేసులు ఉన్నాయో, నీకు అరెస్ట్ వారెంట్ కూడా ఇస్తే ఊరు వదిలి జిల్లా వదిలి పారిపోయిన చరిత్ర రా నీది. నువ్వు ఒక మనిషిగా మాట్లాడుతున్నావు. నిన్నేదో అన్నావు, నేనేదో కింద పెట్టుకొని మాట్లాడుతున్నానని. కింద కాదురా, గుద్ద పైన ఒకటి ఉంది, అది చూపిద్దామని పైకి లేస్తుంటే నీకా ప్రెస్ వాళ్ళు అందరూ అసహ్యంగా ఉంటుంది. వద్దు ఇద్దరు కూర్చున్నారా కొజ్జానా కొడక.
పెంటి నా కొడక, రారా తేల్చుకుందామా? నువ్వేం పెద్ద పుడింగిలాగా అనుకుంటున్నావా? నువ్వు మండలానికి ఎక్కువ, జిల్లాకి తక్కువరా నువ్వా? నీదొక బతుకులాగా మాట్లాడుతున్నావా? రా తేల్చుకుందాం. రా తేల్చుకుందాం రారా. ఎంతోమంది క్రికెట్ బుకీలకి డబ్బులు ఎగ్గొట్టారు నువ్వు రే. కోట్లాది రూపాయలు ఎగ్గొట్టేసారు డబ్బులు నువ్వా? నీదొక బతుకులాగా మాట్లాడుతున్నావా? ఎంతో మందికి పేకాట్లు ఆడిచ్చింది కాక, అమ్మాయిలు పంట పెట్టించింది కాక, నువ్వు ప్రతి ఒక్కటి నాశనానికి మొదటి రకంలో నువ్వు ఉంటావు. నువ్వు నీ గెస్ట్ హౌస్ రాజుపాలెంలో నీ గెస్ట్ హౌస్ ఉంటే ఆ గెస్ట్ హౌస్లో పోలీసు వాళ్ళు రైడ్ జరిగింది. రైడ్ జరిగితే గోడ దూకిపోయిన చరిత్ర నీది. నీది ఒక బ్రతుకులాగా మాట్లాడుతున్నావు. నన్ను కొజ్జా అంటారా పెంటోడా? నేను అంటారా 10 సార్లు కొజ్జా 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 అని అంటారు నిన్న. రా రారా, నేను కూడా ఒక దళితుడే నా కొడక, రారా తేల్చుకుందావా? ఏ పెద్ద పుడిగి లేకుండా నువ్వా? నీకెంతమంది అంతకన్నా డబ్బులు ఉంది నాకు. నీ 5 సంవత్సరాలు రౌడీ షీట్ గురించి మాట్లాడతాను నువ్వరే. 5 సంవత్సరాలు నా మీద నీ అన్యాయాలు, నువ్వు చేసిన అక్రమాలు నేను ప్రశ్నిస్తే నా మీద కేసులు పెట్టించి రౌడీ షీట్ ఓపెన్ చేయించిన ఘనత నీదిరా నాయన. నువ్వు రా పెట్టించింది నా మీద రౌడీ షీటా? నేను ఎంత రౌడీనో నా ఊర్లో నా గ్రామస్తులకు తెలుసు, నా మండలంలో ఉండేవాళ్ళు తెలుసు, జిల్లా నా కోవూరు నియోజకవర్గం అందరూ తెలుసు నేను ఎంత రౌడీనో. నేను ఎంపీటీసీగా పోటీ చేస్తే నన్ను పోటీ చేయొద్దని అడ్డుకున్నావు. ఎండి ఆఫీసులో నా మీదకి దాడులు చేయించావు. అయినా కూడా దాని మీద పిస్టేజ్కి నిలబడి నేను ఎంపీటీసీ గెలిచాను రా. రే కొజ్జా, నేను ఎంపీటీసీ గెలిచాను రా. నీలాగా కొజ్జా నా కొడక, నువ్వు బతి తనకలాడిపోయావు. నేను ఒకటి గెలుస్తానని క్షుద్ర శక్తులన్నీ నా మీద పనిచేసాయి. అయినా కూడా నేను జంకలా మొగోళ్ళలాగా నిలబడ్డా. నా ఊరికి నా గ్రామ ప్రజలు నన్ను ఎన్నుకుంటారా? నేను రౌడీని అయితే ఎన్నుకుంటారా నన్ను రే? నువ్వు మాట్లాడుతున్నావు రే రౌడీ నా కొడక, నీదొక బతుకు. నువ్వేమన్నా వీరు సుబ్రహ్మణ్యం గారికి నువ్వు పుట్టినప్పుడు కోటీశ్వరుడు అంటారా నువ్వా? ఇప్పుడు ఆడిరా నీ కోట్ల? ఎంతమందికి బ్రోతల వ్యాపారం చేసావో, ఎంతమంది రాజకీయ నాయకులకి అమ్మాయిల్ని పండబెట్టావు, ఎంతమందిని సప్లై చేసావో, నీదొక బతుకు అంటారా నీదిరే. ఛీ, రౌడీ షీట్ల గురించి మాట్లాడితే నువ్వు రౌడీ రే, నీకన్నా పెద్ద రౌడీ నా కొడుకు ఎవడూ లేడు ఈడ. నువ్వేదో పెద్ద, నీ పెద్ద పెద్ద ఎదవు నువ్వు. ఇంతకన్నా ఘోరాతి ఘోరంగా నీది ఒక బతుకులాగా మాట్లాడుతున్నావు. నువ్వేదో ఏడకో పిలుస్తున్నావు కదా, నీ కోవూరు నియోజకవర్గం నీకన్నా మాట్లాడాడు ఊరు లేడురా బా రే. అందుకనే రా ప్రసన్న కుమార్ నీ నియోజకవర్గం అంతా చెప్తున్నాను నిన్న. ఛీ, ప్రసన్న కుమార్ నాశనం అయిపో కారణం మొత్తం మొదటగా నువ్వే. అరే మా విపిఆర్ దంపతులు అనే స్థాయి అంటారా నీదరే. అరే మేడం గారు సార్ గారు కాళ్ళు కూడా కింద ధూళికి కూడా పనికి రావురా నా కొడక నువ్వా. వాళ్ళు మాట్లాడే స్థాయి అంటారా నీదరే. వాళ్ళ కాడికి మీ ప్రసన్న కుమార్ ఎన్నిసార్లు పోయి కాళ్ళు పట్టుకొని ఎన్ని గ్రాంట్లు తెచ్చాడో, ఎంతెంత డబ్బులు దండుకున్నాడో నీకు తెలీదురా? వాళ్ళు వస్తే వాళ్ళు ఎంతగా పొగిడేవో నీకు తెలీదా? వాళ్ళ స్థాయి గురించి మాట్లాడతా, వాళ్ళకి అహంకారం మాట్లాడతా. రే వాళ్ళకి అహంకారంగా ఉండుంటే ఈ రోజు నా కొడక నువ్వు మా బతుకు నువ్వు ఎక్కడ కూడా కనపడవురా. వాళ్ళకి అహంకారం డబ్బు ఉందని కానీ అనుకుని ఉంటే వాళ్ళ మా మేడం గారు ఎంత కాడికి వద్దు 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 సర్ది పెడుతున్న బట్టి ఉన్నావురా రే, సర్దుకొని ఉన్నాం మేము. మా మేడం అనే స్థాయి అంటారా నీదరే, నీదొక బతుకు ఆడిగ నా కొడక, నీదొక బతుకంటరా. ఏందో కొంచెం మాట్లాడుతాడు రే. రారా తేల్చుకుందామా, నువ్వు ఆడకి రమ్మంటే ఆడికి వస్తారా నా కొడక, రారా రారా తేల్చుకుందారా. ఏం పెద్ద మొగోళ్ళలాగా మాట్లాడుతున్నావా? కొంచెం అంటే తలెత్తుకొని రే, తలెత్తుకొని కాదు ఎత్తుకొని నిలబడి మాట్లాడుతున్నా కొడక, రారా తేల్చుకుందామా, నిలబడి మాట్లాడుతున్నా రారా రే రారా. ఏందో పెద్ద ఎవరినో ఇద్దరు లుచ్చాగాళ్ళని పెట్టుకొని వాళ్ళ తర్వాత మాట్లాడిస్తా. ఒరే వాళ్ళొద్దు, వాళ్ళు బచ్చా నా కొడుకులు వాళ్ళు, వాళ్ళతో అసలు నేను మాట్లాడను, వాళ్ళు అడిగినా నేను సమాధానం. నువ్వు రారా తెలుసుకుందాం మన ఇద్దరమా. నువ్వేం మాట్లాడుతున్నారా, ఏం పెద్ద రాజకీయవేత్తలాగా నువ్వు ఉండవురా. నువ్వు అట్టే వచ్చావు, మేము అట్టే పుట్టావు రే. నువ్వు పుట్టిందట్టే నేను పుట్టింది కూడా తల్లి కడుపులో నుంచే. ఏం నీకే రెండు కొమ్ములు లేవు, నాలుగు ఇంకో అవయవాలు లేవు నీకు ఎక్స్ట్రా. నీకు రెండు చేతులు రెండు కాళ్ళే, నాకు రెండు చేతులు రెండు కాళ్ళే ఉన్నాయి. కాకపోతే నువ్వు అన్యాయాలు అక్రమాలు చేసి సంపాదించేసావు. మేము సంపాదించలేకున్నాం ఆ విధంగా, అంత ఘోరాతి ఘోరంగా మేము సంపాదించలేకున్నాం. ఒక్కటికి మాత్రం గుర్తుపెట్టుకో, నీకు టైం స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచి నిన్నటి నుంచే స్టార్ట్ అయింది, ఇంకా స్టార్ట్ అయింది. నువ్వు 4 సంవత్సరాల దాకా బాబులే. ఈ మధ్య కాలంలోనే నీ పరిస్థితి చూసుకో, గత కొద్ది రోజుల్లోనే నీ పరిస్థితి చూసుకో నాయనా, చూసుకో. స్టార్ట్ అయింది నీకు, నీ ముహూర్తం స్టార్ట్ అయింది. ఎండు తొందరలో ఎండ్ అయిపోద్ది నీ బతుక్కి, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి ఎప్పుడు కూడా అవతల మనిషిని కించాగా తప్పుడు మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదు నీకు. నీకు స్టార్ట్ అయింది, టైం స్టార్ట్ అయింది. ఎంతమంది మోసం చేసావో అందరు గోష్ట నీకు తగలకుండా పోదు. ఎంతమందికి కోట్లాది రూపాయలు వీళ్ళకి క్రికెట్ బుకీలకి డబ్బులు ఎగ్గొట్టున్నావో వాళ్ళ గోష్ట నీకు తగలకుండా పోదు. ఎన్ని ఎన్ని కాపురాలు తీసేస్తున్నావో వాళ్ళ గోష్ట నీకు తగలకుండా పోదు. ఎంతెంతమంది గ్రావెలు ఎత్తేసి ఎన్నెన్నో చేస్తున్నావు, మట్టి ఎత్తేసి ఎన్నెన్నో కాపురాలు తీసేసిన ఘనతరా నీది నాయన. నీకు స్టార్ట్ అయింది, అతి తొందరలోనే, ఎక్కువ రోజులు కూడా లేదు నీకు. మేడం కూడా కట్టక్కని కూర్చుంటుంది నీ మీద. నీ మీద మేడం గారు ఎంపీ గారు కూర్చుంటారు. ఇంకా వాళ్ళు అనే అంటే స్థాయి అంటారండి ఇది రే. నీ బతుకు ఒక బతుకు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు నువ్వు. యూపీఆర్ దంపతులను అవహేళన, ఎవరికి డబ్బు ఉంది అహంకారం అంటావంటరా. ఛీ, నీదొక బతుకుగా మాట్లాడుతున్నావు. రా, ఏడకి రమ్మంటే వాడికి వస్తారా? నియోజకవర్గంలో ఎవడు పడలేదు, నేను వస్తారా నీకా? నేను తెలుసుకుందారా, మొత్తం తెలుసుకుందారా? నువ్వు మొగోడు ఇద్దరా తెలుసుకుందాం.
ఓకే.
అయ్యా, మీ విలేకరులకు ఇంకొక చిన్న విన్నపం నేను చేసుకుంటున్నా. అతను మీరు ప్రెస్ మీట్ అన్నప్పుడు అతను తాగందే మాట్లాడలేడు, అతనికి ధైర్యం లేదు. మీరు ఎవరన్నా ఒకరిని పెట్టుకొని ఆ ఎనలైజ్ లేదు నోట్లో ఒక్కసారి పెట్టించి మాట్లాడండి అతన్ని. తాగుబోతున్నా కొడక నువ్వు అంటరా మాట్లాడేదరే, తాగందే మాట్లాడినాడు అరే నీది ఒక బతుకుగా మాట్లాడుతున్నా. చీ, నాకు ఇంతకన్నా ఘోరంగా మాట్లాడలేకుండా అంటారు నాయన. నీకా వదిలే నీ బతుకు నువ్వే, నీకు తొందరలోనే ఉందిరా నీకు ముహూర్తమా.